ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను శనగపిండి ఉంటుంది కదా, శనగపిండితోనైతే సన్న మురుకులు చేద్దాం అనుకుంటున్నాను. కారపూస అంటాం కదా, ఆ సన్న పూస లేదంటే సన్న సేవ్ అంటాం కదా, పేరు ఏదైనా చేసే విధానం మాత్రం ఒకటే. దీంట్లో నేను శనగపిండి తీసుకొని రుచికి తగినంత కారం ఉప్పు తీసుకున్నాను. ఇవి రెండు కూడా మంచి ఒక దాంట్లో ఒకటి కలిసేలాగా కలిపేసుకుందాము. ఇది చాలా అంటే చాలా చిన్నదనమాట, అందుకోసమని దీంట్లో వాము కానీ జీలకర్ర కానీ అలాంటివి డైరెక్ట్గా వేయట్లేదు అనమాట. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కావచ్చు, జీలకర్ర పౌడరు, ధనియా పౌడర్ ఇవేవి డైరెక్ట్గా వేయట్లేదు. డైరెక్ట్గా వేసామంటే ఆ సన్న సేవలో ఇరుక్కపోతుంది, చాలా చిన్నగా ఉంటుంది, మైన్యూట్గా ఉంటుంది ఆ యొక్క హోల్స్ దాంట్లో ఇరుక్కపోతాయి. అందుకోసమని డైరెక్ట్గా అవి వేయకుండా నేను ఏం చేస్తున్నానంటే, ఒక నిమిషం, ఫస్ట్ మనం వేసినటువంటి ఉప్పు కారము పిండిలో మంచిగా కలిసేలాగా పసుపు, ఉప్పు కారం పసుపు మూడు వేసుకున్నాం కదా, ఆ వేసినటువంటి మంచిగా కలిసేలాగా కలిపేసుకొని దీంట్లో నేను అల్లం ఎల్లిగడ్డ, జీలకర్ర, తర్వాత వచ్చేసి ధనియా పౌడరు, వాము, ఈ మూడింటిని కలిపి మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న దాన్ని చాయ్ జాలి పెట్టేసి వడబెట్టుకున్నాను. ఎందుకంటే ఆ సన్న సన్నగా ఉన్నటువంటి నలకలు కూడా మనకి ఆ యొక్క హోల్స్లో ఇరుక్కపోతాయి. అల్లం ఎల్లిగడ్డలో వచ్చేటువంటి సన్నటి నలక ఉంటుంది చూడండి, అది కూడా ఇరుక్కపోతుంది. సన్నటి మనకి దాన్ని ఏమంటే పీచు లాంటిది ఉంటుంది, అది ఇరుక్కపోతుంది. అందుకని ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ నేను మళ్ళీ నార్మల్ వాటర్ కూడా తెచ్చుకున్నాను. అవి వేసుకొని పిండిని మనం చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా కలుపుకుందాము, ఓకేనా. కలుపుకున్నాక ఒకసారి ఉప్పు టేస్ట్ చేసి ఉప్పు కారం చెక్ చేసుకుని తక్కువ ఉంటే కలిపేసుకుందాం, ఓకేనా. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఫ్రెండ్స్ ఇదిగోండి పిండిని మనము ఇలా మంచిగా వాటరు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా కలిపేసుకున్నాక ఇలా పిండిని మంచి ఒక రెండు నిమిషాలు సాఫ్ట్ చేసుకోవాలి. అప్పుడు పిండి మంచిగా సాఫ్ట్ అయ్యి మనం చేసుకున్నటువంటి ఈ యొక్క కారపూస అనేటువంటి మంచి గుల్లగా వస్తే గుర్తుపెట్టుకోండి. మనం ఏది చేసినా ఇలా మంచిగా అంత మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనము ఈ యొక్క ఎడ్జెస్ ఉంది కదా, ఇదంతా ఒక దగ్గర కనేసామంటే డ్రై అవ్వదు, లేదంటే డ్రై అయిపోతే గుర్తుపెట్టుకోండి. ఇట్లా అంతా ఒక దగ్గర కనేసి ఆ లోపల మనము పొయ్యి మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకుందాం. బండి ఇలా నేను నా దగ్గర ఉన్నటువంటి సన్న బిల్ల చూసారా, హోల్స్ ఇంత సన్నగా ఉండాలి, దీంట్లో పెట్టేసి ఒత్తేసాను.
ఒక్క సైడ్ కాలింది, ఒకసారి కాలిన తర్వాత ఇంకొక సైడ్ ఇలా టర్న్ చేసుకుందాం. తొందరగా కాలిపోతుంది. ఇదిగోండి, నేను ఫోన్ తీసుకొచ్చే లోపల కలర్ ఇలా వచ్చేసి, కలర్ ఇలా రెడ్డిష్ రావద్దు, ముందే తీసేసేయాలి. చాలు, ఇంకా తొందరగా కాలుతుంది అనమాట. చాలా సన్నగా ఉంది కదా, చాలా డెలికేట్గా ఉంటుంది కాబట్టి కొంచెం ఫోల్డ్ చేసామనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. ఇదిగోండి ఆల్రెడీ చేశాను. అవి పెట్టడం కోసం స్టీల్ డబ్బా తీసుకున్నాను. దాంట్లో కింద మనకు ఇప్పి ప్యాకెట్లో వస్తుంది కదా వైట్ కలర్ కార్డ్బోర్డ్, అదైతే పెట్టేసుకుంటాను ఎప్పుడు. అవి కూడా తీసేద్దాం. వాటిని తీసేసి ఇలా మనం కొంచెం ఒక ప్లేట్లో వేసేసి అది తాంబాలం కానీ ప్లేట్ కానీ వేసుకొని వేసేసుకున్నాం అనుకోండి, ఎక్సెస్ ఉన్నటువంటి ఆయిల్ ఇక్కడ పోతుంది, ఇంకేమైనా ఉంటే ఇక్కడ పోతుంది, రిమైనింగ్ అక్కడికి వెళ్ళినాక వెళ్ళిపోతుంది. దీన్ని మళ్ళీ దీంట్లో పెట్టేసుకొని ఒత్తేసుకుందాం. సేమ్ ఇదే ప్రాసెస్. ఇంకా దాంట్లో పెట్టుకోవాలి, ఒత్తేసుకోవాలి, తీసేసి దాంట్లో పెట్టుకోవాలి, దాంట్లోకి వెళ్ళి దీంట్లో తెచ్చుకోవాలి, చల్లగైన తర్వాత దీంట్లో పెట్టుకోవాలి, అంతే.